హాయ్, అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? లాస్ట్ ఎపిసోడ్లో చెప్పు చెప్పినట్టుగా మాకు వచ్చిన సమస్య ఏంటి, దానికి మేము తీసుకున్న నిర్ణయం ఏంటి అనేది ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, హీరోయిన్గా చేస్తానని చెప్పిన రమ్య హ్యాండ్ ఇచ్చేసింది. అన్నింటికీ ఓకే అంది. మార్నింగ్ షూట్ లొకేషన్ మన హార్ట్స్ కాలేజ్ ఎదురుగా ఉన్న ఆర్సీఎం చర్చ్ అని చెప్తే ఓకే మార్నింగ్ నేను వచ్చేస్తానని చెప్పింది. మార్నింగ్ సిక్స్కి మేము అందరం లొకేషన్కి వెళ్ళి అక్కడ నుంచి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు, మెసేజ్కి రిప్లై లేదు. అసలు ఏం చేయాలో మాకు అర్థం కాలేదు. చాలాసేపు అక్కడే వెయిట్ చేసాం. ఈ స్టోరీని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తున్నప్పుడు మా pk entertainment నిర్వాహకులు ప్రసాద్ గారు, అంటే మా బావ, స్టోరీ కంటెంట్ బాగుంది, దీన్ని ఎలా అయినా జనాలకి రీచ్ అయ్యే విధంగా చూపించాలి, కాబట్టి హీరోయిన్ అందంగానే ఉండవసరం లేదు, హీరోయిన్గా నువ్వే యాక్ట్ చేయని చెప్పి janathawines హీరోయిన్గా యాక్ట్ చేసే అవకాశం నాకు ఇచ్చారు. ఆ విధంగా యాక్ట్ చేసే అవకాశం నాకు దొరికింది. ఆ నెక్స్ట్ డే నుండి షూట్ స్టార్ట్ చేశాము. మా డైరెక్టర్ గారు అనుకున్న దానికంటే అవుట్పుట్ పర్ఫెక్ట్గా వచ్చింది. షూట్లో మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాము. మరొక ఫైవ్ డేస్లో షూట్ కంప్లీట్ అయిపోతుంది అనుకునే టైంకి మాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. హలో ఎవరు అని అడిగితే, అమ్మ మేము టూ టౌన్ పోలీస్ స్టేషన్ నుండి కాల్ చేస్తున్నాము, మీరు ఒకసారి స్టేషన్కి రండి అని చెప్పారు. సార్ మేము చింతపల్లి బీచ్లో షూట్లో ఉన్నాము, మేము వచ్చేసరికి ఈవినింగ్ అవుతుంది అని చెప్పాం. పర్లేదమ్మా ఈవినింగ్ అయినా రండి అన్నారు. మేము స్టేషన్కి వెళ్ళేసరికి నైట్ ఎయిట్ అయ్యింది. మళ్ళీ స్టేషన్ నుండి బయటకు వచ్చేసరికి లెవెన్ అయింది. అసలు ఎయిట్ టు లెవెన్ మధ్యలో స్టేషన్లో ఏం జరిగింది, మమ్మల్ని ఏం అడిగారు, ఆ సిచ్యువేషన్ని మేము ఎలా ఫేస్ చేసామనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీకు ఒక డౌట్ రావచ్చు, వీళ్ళు ఎందుకు అసలు ఈ వీడియోలు చేస్తున్నారు అని. మీ దగ్గర నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేసో లేదా వ్యూస్ కోసమో కాదు. మేము ఈరోజు ఇంత సక్సెస్ అయ్యామంటే దానికి కారణం మీరు. మీతో మా కష్టాలను, మేము ఎదుర్కొన్న సమస్యలను, మా మనోగతాన్ని పంచుకోవడానికి మాత్రమే. So please like, share and subscribe my YouTube channel P K Entertainment and follow my channel Instagram page P K Entertainment. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీ అభిప్రాయాన్ని, అలాగే మీకున్న డౌట్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.